ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, బైబిల్ గ్రంథాన్ని ధ్యానించుకుంటున్నాం. అందులో మొదటి గ్రంథమైన ఆదికాండ ధ్యానాలు మనము కొనసాగిస్తూ ఉన్నాం. ఈ వీడియోలో రెండవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. ఆదికాండము రెండవ అధ్యాయము మొదటి వచనం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టు సృజించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. నాలుగవ వచనం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే. అది వరకు పొలమందలి ఏ పొదయు భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టును మొలవలేదు. ఎలయనగా దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. ఆరవ వచనం. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటను వేసి తాను నిర్మించిన నరుణ్ణి దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను.
10వ వచనం. మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడ నుండి చీలిపోయి 4 శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను, అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోలమును గోమేధికమును దొరుకును. రెండవ నది పేరు గీహోను, అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది. మూడవ నది పేరు హిద్దెకేలు, అది అస్సూరు తూర్పు వైపున పారుచున్నది. నాలుగవ నది యూఫ్రటీసు. 15వ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటి తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి జంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతిదానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. 20వ వచనం. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూ జంతువులకును పేరులు పెట్టెను. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగచేసి అతడు నిద్రించున్నప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను గనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరు దిగంబరులుగా నుండిరి, అయితే వారు సిగ్గు ఎరగక ఉండిరి. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఈ యొక్క రెండవ అధ్యాయాన్ని ధ్యానించుకున్నాం. ఇందులో రెండవ అధ్యాయానికి సంబంధించి ప్రశ్నలను ఆలోచన చేద్దాం. దాదాపు ఒక 22 ప్రశ్నలను సిద్ధపరిచాను, గమనించండి. ఆది కాండము రెండవ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు. మొదటిది, దేవుడు తన పని అంతటి నుండి విశ్రమించిన దినమేది? దేవుడు తన పని అంతటి నుండి విశ్రమించిన దినమేది? 2, మొట్టమొదట భూమిని తడిపినది ఏది? వర్షమా లేక ఆవిర్యా? మొట్టమొదట భూమిని తడిపినది ఏది? వర్షమా లేక ఆవిరియా? 3, దేవుడు నరుణ్ణి ఎలా నిర్మించాడు? దేవుడు నరుణ్ణి ఎలా నిర్మించాడు? 4, నరుడు జీవాత్మ ఎలా అయ్యాడు? నరుడు జీవాత్మ ఎలా అయ్యాడు? 5, నరుడు నివాసమున్న తోట పేరేమిటి? నరుడు నివాసమున్న తోట పేరేమిటి? 6, తోటలో ఉన్న వృక్షాలు ఎన్ని రకాలు? తోటలో ఉన్న వృక్షాలు ఎన్ని రకాలు? 7, తోటలో ఉన్న నది ఎన్ని శాఖలుగా విభజించబడింది? వాటి పేర్లేమిటి? తోటలో ఉన్న నది ఎన్ని శాఖలుగా విభజించబడింది? వాటి పేర్లేమిటి? 8, అష్షూరు తూర్పు వైపున పారుచున్న నది పేరేమిటి? అష్షూరు తూర్పు వైపున పారుచున్న నది పేరేమిటి? 9, గీహోను నది ఏ దేశము చుట్టూ పారుచున్నది?
గీహోను నది ఏ దేశము చుట్టూ పారుచున్నది? 10. హవీలా దేశములో దొరికే ఖనిజ సంపద ఎన్ని రకాలు? అవి ఏవి? హవీలా దేశములో దొరికే ఖనిజ సంపద ఎన్ని రకాలు? అవి ఏవి? 11. నాలుగవ నది యొక్క పేరేమిటి? నాలుగవ నది యొక్క పేరేమిటి? 12. తినవద్దని చెప్పిన వృక్ష ఫలముల పేరేమిటి? తినవద్దని చెప్పిన వృక్ష ఫలాల పేరేమిటి? 13. దేవుడు నరునికిచ్చిన మొట్టమొదటి ఆజ్ఞ ఏది? దేవుడు నరునికిచ్చిన మొట్టమొదట ఆజ్ఞ ఏది? 14. దేవుడు ఆదామునకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు హవ్వ ప్రక్కనే ఉన్నదా లేదా? దేవుడు ఆదామునకు ఆజ్ఞ ఇచ్చినప్పుడు హవ్వ ప్రక్కనే ఉన్నదా లేదా? 15. జంతువులకు పక్షులకు మొట్టమొదట పేరు పెట్టినది దేవుడా లేక నరుడా? జంతువులకు పక్షులకు మొట్టమొదట పేరు పెట్టినది దేవుడా నరుడా? 16. దేవుడు స్త్రీని ఏ రీతిగా నిర్మించాడు? దేవుడు స్త్రీని ఏ రీతిగా నిర్మించాడు? 17. నరునిలో నుండి తీయబడినది ఏమిటి? నరునిలో నుండి తీయబడినది ఏమిటి? 18. యూఫ్రటీస్ నదికి ఉన్న మరొక పేరేమిటి? యూఫ్రటీస్ నదికి ఉన్న మరొక పేరేమిటి? 19. దిగంబరులుగా ఉన్న సిగ్గు ఎరగకపోవటానికి కారణమేమి? దిగంబరులుగా ఉన్న సిగ్గు ఎరగకపోవటానికి కారణమేమి? 20. నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను అని ఎవరన్నారు? నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడెను అని ఎవరు అన్నారు? 21. ఏక శరీరము అను మాటలోని భావమేమిటి? ఏక శరీరము అను మాటలోని భావమేమిటి? 22. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ప్రియులరా, ఈ ప్రశ్నలకు సమాధానాలు మరొక వీడియోలో చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.